VinayakaChavithi రోజున చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదో మీకు తెలుసా? వినాయకుడు కుడుములు, ఉండ్రాళ్ళు ఇంకా కొన్ని పిండి వంటకాలు తిని మరికొన్ని పిండి వంటకాలు చేతిలో పట్టుకుని చాలా ఆయాసంతో ఇంటికి చేరుకుంటాడు. చేరుకుని తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేయదలిచి వంగి నమస్కరిస్తున్నప్పుడు శివుని తలపై ఉన్న చంద్రుడు చూసి పకపకా నవ్వుతాడు. వినాయకుడు పడుతున్న ఆయాసం, ఇబ్బంది చూసి. చంద్రుడు చేసిన ఎగతాళితో వినాయకుడికి చాలా కోపం వచ్చేస్తుంది. దాంతో చంద్రుణ్ణి ఇలా శపిస్తాడు: నా రూపం చూసి నన్ను ఎగతాళి చేశావు కాబట్టి ఇకపై నిన్ను ఎవరు చూసినా సమాజంలో అపవాదులు, నిందలు తప్పవు. వారిపై లేనిపోని అపవాదులు మోపబడతాయి. ఇకపై నిన్ను ఎవ్వరూ చూడాలి అనుకోరు అని శపిస్తాడు. ఈ శాపానికి భయపడిపోయిన చంద్రుడు తప్పు తెలుసుకుని ప్రాధేయపడతాడు, క్షమించమని వేడుకుంటాడు. దాంతో శాంతించిన వినాయకుడు, నా శాపాన్ని పూర్తిగా వెనక్కి తీసుకోలేను, కానీ భాద్రపద చతుర్థి నాడు మాత్రమే నిన్ను చూసిన వారికి ఈ శాపం వర్తిస్తుంది అని అంటాడు. అంటే VinayakaChavithi రోజున చంద్రుణ్ణి చూసిన వారికి నిందలు, అపవాదులు వస్తాయి.